యూరియా షార్టేజ్ వల్ల రాత్రి నుంచి ఉదయం వరకు యూరియా బస్తాలు ఇచ్చే వరకు కూడా లాంగ్ క్యూలో వాళ్ళంతా కూడా పిల్లలతో సహా క్యూలో ఉంటున్న నేపథ్యం కూడా చాలా చోట్ల కూడా కనబడడం జరుగుతుంది. కొద్ది చోట్ల మాత్రం ఇబ్బందికరమైన పరిస్థితులు కూడా తలెత్తడం జరుగుతుంది. కొద్దిమంది మహిళలు చెప్పుల వరుసలోనే పడుకోవడం కావచ్చు, కొద్ది మంది మహిళలు మనస్పర్ధల ద్వారా అంటే నువ్వు ముందు వచ్చావంటే నువ్వు ముందు వచ్చావు, మేము ముందు వచ్చామనే కొట్లాటల ద్వారా మన మహబూబాబాద్ లో కూడా ఇన్సిడెంట్స్ సాగడం జరిగింది. దాన్ని ఆపకపోగా కొద్దిమంది దాన్ని చిత్రించడం కూడా చాలా మంది కూడా ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడడం జరిగింది. సో ఇదే పరిస్థితి మరొకసారి గజ్వేల్లో కూడా ఏర్పడడం జరిగింది. రాత్రి నుంచి కూడా క్యూలో నిలబడ్డాం, అయినప్పటికీ కూడా తనకంటే ముందు వచ్చి నిలబడడం పట్ల కూడా ఒక మహిళ ఇంకొక మహిళ పట్ల కూడా వారించడం జరిగింది. అదంతా కూడా ఇద్దరు చెప్పులతో కొట్టుకునే దాకా వెళ్ళడం జరిగింది. సో మొత్తంగా చూసుకున్నట్టయితే ఇదంతా కూడా ఒక యూరియా బస్తాకి సంబంధించిన ఇష్యూ అంతా కూడా ఇప్పుడు మహిళలు కొట్టుకునే దాకా వెళ్ళడం జరిగింది. ఇప్పటికే యూరియా షార్టేజ్ ద్వారా చాలా ఇష్యూస్ కూడా రావడం జరిగింది. కొద్దిమంది ప్రభుత్వాలను విమర్శించడం కావచ్చు, గత ప్రభుత్వంలో ఏం జరిగింది, ఈ ప్రభుత్వంలో, సో మొత్తానికైతే ఏం జరిగిందని పక్కన పెడితే మాత్రం యూరియా కొరత వల్ల కూడా సామాన్య ప్రజానీకం ఎస్పెషల్లీ రైతులు మాత్రం చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వారందరూ కూడా రోడ్డు పైన బాహాబాకి దిగుతున్న నేపథ్యాలు కూడా కనబడుతున్నాయి.